దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానాలకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రతిదినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును మనమందరము కూడా ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయకాలములో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనమును చదువుకుందాం. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. దేవుని స్తోత్రం. ఇక్కడ రెండు శ్రేష్టమైన మాటలు గమనిస్తున్నాం. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. ఒకరు నీతిమంతుడు, రెండవది భక్తిహీనుడు. ఇద్దరి యొక్క జీవితాలు ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. నీతిమంతుల యొక్క జీవితంలో మనం గమనిస్తే ఏడు మార్లు పడినను తిరిగి లేస్తాడన్నటువంటి నిశ్చయత ఇక్కడ దేవుడిస్తూ ఉన్నాడు. అదే భక్తిహీనుడైతే వారి యొక్క కష్టకాలములో, ఆపద సమయాలలో ఖచ్చితంగా పడిపోతాడు, వాడు తిరిగి లేవడు అన్నటువంటి ఒక మాటను ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, లోకంలో నీతి మంతులుగా జీవించడం చాలా కష్టం. మంచి మార్గంలో, నీతి మార్గంలో, దేవునికి ఇష్టకరమైన మార్గంలో నడవడం చాలా కష్టం. ఎందుకంటే కొన్ని నియమాలు ఉంటాయి, కండిషన్స్ ఉంటాయి, దేవుని యొక్క ఆజ్ఞలు ఉంటే ఆయన చెప్పినట్లుగా మనం నడుచుకోవాలి. నీతిగా నడవడం కష్టం, కానీ నీతిగా జీవిస్తే కష్టం రావచ్చు, ఆపద రావచ్చు, పడిపోవచ్చు, కానీ ఖచ్చితంగా మనకు సహాయం చేసి దేవుడు మనలను లేపేవాడుగా ఉంటాడు. భక్తిహీనులైతే కష్టం వచ్చినప్పుడు దేవుడు వారిని విడిచిపెడతాడు. కాబట్టి ఈ లోకంలో మనము నీతిమంతులుగా మనము జీవించడానికి ప్రయత్నం చేయాలి. నీతిమంతులకు అనేక శ్రమలు వస్తాయి, కానీ వాటన్నిటి నుంచి దేవుడు కాపాడుతాడని వాక్యంలో మనం చూస్తాం.
దేవుడు మనలను కాపాడేవాడు, ఆయన మనలను నడిపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని గురించి దేవాది దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఎవరంటే నోవాహు. ఆది కాండము ఏడవ అధ్యాయము ఒకటవ వచనములో చూస్తే దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. నోవాహు ఒక్కడే, తన కుటుంబం మాత్రమే నీతిమంతులుగా జీవించారు. ప్రజలందరూ కూడా భక్తిహీనులుగా జీవించారు. సడన్గా దేవుడు తన యొక్క ఉగ్రతను వారి మీద తీసుకుని వచ్చాడు. జలప్రలయం వచ్చింది. భక్తిహీనులందరూ ఆ జలప్రలయంలో కొట్టుకుని పోయారు. నీతిమంతులు తప్పించబడ్డారు. కాబట్టి ప్రస్తుతానికి భక్తిహీనులకు పరిస్థితులు బాగానే ఉండవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు దేవాది దేవుడు విడిచిపెడతాడు. కాబట్టి నీతిగా జీవించడానికి మనం ప్రయత్నం చేయగలిగితే, నీతిగా బ్రతకగలిగితే, దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించగలిగితే కష్టం ఉండవచ్చు, ఇబ్బంది ఉండవచ్చు, నిందలు అవమానాలు మనం అనుభవించవచ్చు, కానీ దేవుడు మనలను విడిచిపెట్టడు. నోవాహును జ్ఞాపకము చేసుకున్నటువంటి దేవుడు మనలను కూడా జ్ఞాపకం చేసుకోగలడు, సహాయము చేయగలడు. కాబట్టి నీతిగా జీవించడానికి ప్రయత్నం చేయండి. జక్కయ్య నీతిగా జీవించాడు, రాహాబు నీతిగా జీవించింది. దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు, సహాయం చేశాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి నీవు కూడా భక్తిహీనతను విడిచిపెట్టి నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా నువ్వు జీవించగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు యేసయ్య. ఉదయకాలంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. అయ్యా, మేము నీతి మంతులుగా జీవించడానికి మాకు సహాయం చేయండి. భక్తిహీనతను విడిచిపెట్టి మీకు ఇష్టమైన బిడ్డలుగా ఈ లోకంలో జీవించే కృపను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో వారికి సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.